10 ఫలితాల్లో కాకతీయ విద్యార్థుల విజయ భేరి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బుధవారం విడుదల చేసిన 10వ తరగతి ఫలితాల్లో సూర్యాపేట జిల్లా కేంద్రానికి చెందిన కాకతీయ హైస్కూల్ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించి విజయభేరి మోగించినట్లు పాఠశాల చైర్మన్ గుండా హరినారాయణ, ప్రిన్సిపల్ గాలి రమేష్లు తెలిపారు. పాఠశాలకు చెందిన 10వ తరగతి విద్యార్థిని ఏ శ్రీచందన 600 మార్కులకు 576 మార్కులు సాధించినట్లు తెలిపారు. అలాగే 10 మంది విద్యార్థులు 560 మార్కులకు పైగా, 36 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించి అత్యుత్తమ ప్రతిభను కనబరిచారని అన్నారు. 10వ తరగతి విద్యార్థులు 52 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించినట్లు వివరించారు. అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను, కృషి చేసిన అధ్యాపకులను వారు అభినందించారు.
అన్న, మీరు మాట్లాడిన తర్వాత పాపతో మాట్లాడిస్తాను.
ఎస్ఎస్సి ఫలితాల్లో మా కాకతీయ స్కూల్కి సంబంధించిన శ్రీచందన 600 మార్కులు గాను 576 మార్క్స్ తీసుకొచ్చుకొని సో స్కూల్లో టాప్ ర్యాంక్ సాధించింది. అదేవిధంగా ఆరుగురు స్టూడెంట్స్ 560 అబోవ్, 560 అబోవ్ ఆరుగురు స్టూడెంట్స్, 550 అబోవ్ 14 మంది స్టూడెంట్స్ సాధించారు. సో ఈ విజయానికి కారకులైన మా టీచర్స్ అందరికీ కూడా మా స్కూల్ తరఫున thanks తెలుపుతున్నాను.
Thank you sir for all your support. 576 marks రావడం కారణం మా సార్సే. నేను నైన్త్ క్లాస్లో ఈ స్కూల్కి వచ్చాను. ఎయిత్ క్లాస్ వరకు గురుకులాలో చదువుకున్నాం. సారే ఈ స్కూల్కి రమ్మని చెప్పి పిలిచారు. ఈ స్కూల్కి రావడం వల్ల ఈ మార్క్స్ సాధించగలిగాను. 576 రావడానికి కారణం సార్స్ అందరూ. Thanks sir for all your support. నా తర్వాత బ్యాచ్ వాళ్ళు కూడా ఇలాగే ఈ స్కూల్కి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. Thank you sir.